Hello అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఈరోజు నేను రొయ్యల కూర చేశానండి. అది కూడా టమాటా కాంబినేషన్తో చేశానండి. ఇది మా హస్బెండ్కి చాలా ఇష్టమైన కర్రీ అండి, అందుకే టమాటా వేసి చేశానండి. అయితే మరి నేను ఎలా చేశానో ఏంటో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఓకేనండి, మరి నేను ఎలా చేశానో ఏంటో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదిగోండి, కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే టమాటా అండి, అలాగే కొద్దిగా రొయ్యలు. గ్యాస్ వెలిగించిన ఒక బాండి అనేది పెట్టేసుకున్నానండి. ఇందులోకి అయితే ఆయిల్ వేద్దాం. ఫస్ట్ ఆయిల్ అయితే వేస్తానండి. ఇప్పుడు ఆయిల్ కాగినాక రొయ్యలు అయితే వేద్దామండి. రొయ్యలు అయితే కొద్దిగా ఫ్రై అవ్వాలండి. లైట్గా ఫ్రై అయింది కాబట్టి ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసాను కదండి, ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఉల్లిపాయలు అయితే మగ్గినాయండి. ఇప్పుడు టమాటా వేస్తున్నాను. టమాటా వేసాం కదండి, ఒకసారి కలిపేసుకుంటానండి. ఉప్పు వేస్తున్నానండి. పసుపు కూడా వేస్తున్నానండి. ఉప్పు పసుపు వేసాం కాబట్టి ఒకసారి మూత పెట్టేసుకుందామండి. ఇది బాగా కుక్ అవుతుందండి. కారం వేసుకుందామండి. మనం ఎంత కారం తినగలుగుతామో అంత కారం అనేది వేసుకోవచ్చండి.
కారం వేసాం కాబట్టి ఒక 2 నిమిషాలు అనేది మూత పెట్టుకుందామండి. ఇప్పుడైతే వాటర్ వేసేస్తున్నానండి. ఒకసారి తిప్పేసుకుందాం, వాటర్ వేసాం కదా. మూత పెట్టేస్తున్నానండి. ఇలా మూత తీయగానే అలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. మీలో ఎవరికి రొయ్యల కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకొంచెం పులుసుగా ఉంది కదండి, ఇంకొంచెం మిగిల్చి అప్పుడు ఆఫ్ చేద్దామండి. ఇదిగోండి కూర అయితే రెడీ అయిందండి. నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. పులుసు కర్రీ కాబట్టి మరీ పులుసు లేకపోయినా బాగోదు కాబట్టి బంద్ చేసేసానండి. ఆల్రెడీ ఉడికిపోయింది కూడాను. కొత్తిమీర తక్కువ ఉంది, అందుకే పైన వేయాలి కదా మళ్ళీ గార్నిష్ కోసం. ఓకేనండి, ఇంతేనండి. మీలో ఎవరికైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఓకేనండి, thank you అండి, thank you for watching అండి, thank you so much అండి.